పహడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సినీ హీరో మోహన్బాబు ఇంట్లో భారీ చోరీ జరిగింది ఈ నెల ఇరవై మూడవ తేదీన మోహన్బాబు మేనేజర్ కిరణ్ తేజ వ్యాపారం నిమిత్తం తిరుపతి నుండి పది లక్షల రూపాయలు తీసుకొని వచ్చి రాత్రి మోహన్బాబు ఇంట్లో పెట్టి పండుకున్నారు తెల్లవారుజామున డబ్బులు మరియు గణేష్ నాయక్ కనిపించకపోవడంతో వెంటనే కిరణ్ పహడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు కేసు నమోదు చేసుకున్న పహళీ షరీఫ్ సిఐ గురువారెడ్డి దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు మొన్న నమస్తే అండి ఇన్స్పెక్టర్ పాడి షరీఫ్ ట్వంటీ థర్డ్ నైట్ రోజు మాకు ఒక పిటిషన్ రావడం జరిగింది టెన్ థర్టీకి దాంట్లో కిరణ్ తేజ అని ఇతను మంచు టౌన్షిప్ మోహన్ బాబు గారిది మంచు ఇంటి దగ్గర అతను సెక్రటరీగా పనిచేస్తాడు అతను వచ్చి దరఖాస్తు ఇచ్చినాడు ఏమని చెప్పేసి అంటే ట్వంటీ సెకండ్ నైట్ అతను టెన్ ల్యాక్స్ వ్యాపారానికి సంబంధించిన డబ్బులు తీసుకొని వచ్చి అక్కడ మంచు టౌన్షిప్లో ఉన్న అతను రూమ్లో పెట్టి అతను పడుకున్నాడు మార్నింగ్ లేచేసరికి ఆ టెన్ ల్యాక్స్ కనిపించలేదు సో దాంట్లో సీసీటీవీ అది వెరిఫై చేసినారు వాళ్ళు దాంట్లో అందులో ఉన్న పర్సన్ కోవర్కర్ పేరు గణేష్ నాయక్ అతని మీద సస్పిషియస్ చూపిస్తున్నారు అతనే తీసినని అనుమానం వాళ్ళకు కలిగింది మా దగ్గరకు వచ్చి దరఖాస్తు ఇచ్చినారు దానిపైన కేసు రిజిస్టర్ చేసినాము ఇమీడియట్గా మేము కూడా టీం పంపించాము ఇన్వెస్టిగేషన్లో ఉన్న కేసు త్వరలో అతను పట్టుకొని కూడా రికార్ట్ చేస్తాం ఈ ఏదైతే కిరణ్ తేజ్ అతను ఒక రూమ్ ఉంటుంది అక్కడ వర్కర్స్ రూమ్ ఉంటుంది ఆ రూమ్లో అతను బ్యాగ్లో పెట్టి పడుకున్నాడు మార్నింగ్ మళ్ళా వేరే దగ్గరికి డెలివరీ చేసేది ఉండే ఈ టైంలో నైట్ అయిపోయింది అని చెప్పేసి అతని దగ్గర పెట్టుకున్నాడు మార్నింగ్ లోకి జరిగింది